సుందరవల్లితో శివముని కూతురిగా జన్మించి నంబిరాజు వద్ద పుత్రిగా పెరిగినట్లయితే నేను నిన్ను వివాహమాడుతాను అని వరాన్ని అనుగ్రహించాడని మనం ఇది వరకే చెప్పుకుని ఉన్నాం. ఇంకా అందులోకి వస్తే విష్ణు వంశ కలిగిన ఉపేంద్రుడు ఒకసారి వైకుంఠానికి వచ్చాడు. అక్కడ విష్ణువుని దర్శించాడు. తర్వాత మహావిష్ణువు, మహాలక్ష్మి, ఉపేంద్రుడు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా కణ్వ మహర్షి మాటల్లో పడిన ఆ ముగ్గురిని కూడా గుర్తించలేదు. అప్పుడు కణ్వుడు చాలా బాధపడి కోపంతో ముగ్గురిని ఇలా శపించాడు. ఓ విష్ణుమూర్తి, నువ్వు భూలోకంలో శివమునిగా జన్మించు. ఓ లక్ష్మి, నీవు శివముని తపస్థలంలో జింకవై పుట్టు. ఉపేంద్ర, నీవు కోయరాజు అయినటువంటి నంబిరాజుగా జన్మిస్తావని చెప్పేసి చెప్పగా ఈ శాపాలు విన్న ముగ్గురు కూడా కణ్వ మహర్షిని శాంతపరిచి, మునీంద్ర, మీ శాపం కూడా లోక కళ్యాణాన్ని చేస్తుంది, మీరు శపించారనే బాధ మాకు లేదు, కనుక భూలోకంలో అనేక జన్మలు తీసుకోవడం మాకు ఇష్టం లేదయ్యా, మీ శాపాన్ని కొద్దిగా సవరణ చేయండి అన్నారు. అందుకు కణ్వుడు, సరే అయితే భూలోకంలో ఒక జన్మనెత్తండి సరిపోతుంది అన్నాడు. మహావిష్ణువు కొద్ది కాలంలోనే శివముని అనే మోగ తపస్విగా అవతరించాడు. శివముని తపస్సు చేసుకుంటున్న అడవిలో మహాలక్ష్మి ఒక జింకలా జన్మించింది. ఉపేంద్రుడు వేటగాడనే కోయవాడే నంబిరాజుగా జన్మించాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు శివముని తపస్సు చేసుకుంటున్న స్థలానికి జింక వచ్చింది. శివముని ఆ జింకను చూశాడు. శివమునికి ఆ జింక కళ్ళల్లో ఒక అద్భుతమైన కాంతి, ఆ కాంతిలో లక్ష్మీదేవి కనిపించింది. శివమునికి ఆ జింకపై ఎక్కడ లేని ప్రేమ పుట్టింది. జింక కూడా శివమునినే చూస్తూ ఉండిపోయింది. ఇద్దరు చూపులు కలవడం వల్ల సంపర్కం ఏర్పడి జింక గర్భం ధరించింది. ఆ జింకకు ఒక అందమైన ఆడపిల్ల జన్మించింది. జింక పుట్టిన పిల్లను చూసి, ఇది జింకలా లేదు, ఏదో వింతగా ఉంది, పైగా పుట్టగానే లేచి పరుగులు కూడా పెట్టడం లేదు, దీన్ని పోషించడం నా వల్ల కాదనుకుని ఆ పిల్లను అక్కడే పొదల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇలా ఉండగా ఆ అడవికి వేటగాడని నంబిరాజు వచ్చాడు. ఆఖరికి చిన్నపిల్ల ఏడుపులు వినిపించాయి. ఈ ఏడుపులు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయి అని వెతుక్కుంటూ వెళ్ళాడు. పొదల్లో చిన్న పిల్ల కనిపించింది. ఆ పాపను ఎత్తుకుని పొదల్లో పెరిగింది కనుక ముద్దుగా వల్లి అని పిలిచాడు. వల్లి అని అంటే తీగ, పొద అని అర్థం. ముద్దులు వస్తున్న వల్లీదేవిని తన ఇంటికి తీసుకువచ్చి పోషించసాగాడు. నంబిరాజు పోషణలో వల్లీదేవి మగరాయుడిలా పెరగసాగింది. వల్లీదేవికి అడవి మృగాలన్నా భయం లేదు, దోపిడీ దొంగలన్నా భయం లేదు, బందిపోట్లన్నా భయం లేదు. ఇలా పెరిగి పెద్దదైంది. భూలోకంలో ఇలా ఉండగా నారదుడు కైలాసంలోని స్కందగిరి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి, స్వామినాని జాంగిరి భక్తిగామిదార్థదాయనం దేవవంద్యపాదకం ప్రభావైచరిత్రకం షణ్ముఖం ద్విషడ్భుజం హసన్ముఖం ప్రసన్నకం కార్తికేయమప్రమేయ మూర్తిమాశ్రయేముదా అని ప్రార్థించి, స్వామి సుందరవల్లి గుర్తుందా అని అడిగాడు. స్వామి ఏమీ తెలియని వాడిలా అమాయకంగా మొహం పెట్టి, సుందరవల్లి ఎవరు? నాకు నా దేవసేన తప్ప ఎవరూ తెలియదన్నాడు. ఈ మాటలు విన్న దేవసేన ఉప్పొంగిపోయింది. అప్పుడు నారదుడు, స్వామి, ఈ దేవసేనకి ఒక చెల్లెలు ఉన్నది, ఆమె నీ మరదలు, ఆమెను పెళ్లి చేసుకుంటానని మాట కూడా ఇచ్చావు, గుర్తు తెచ్చుకో అన్నాడు. నారదుడి మాటలు విన్న దేవసేన ఉలిక్కిపడి, ఏమిటి నారద మహాముని, మీరు చెప్పేది నిజమా? నాకు చెల్లెలున్నదా? నా చెల్లెల్ని మా వారు పెళ్లి చేసుకుంటా అని మాట ఇచ్చారా? ఏమిటిది, మీరు నాకు చెప్పండి అని అడిగింది. అడిగేసరికి అప్పుడు నారదుడు గొంతు సవరించుకుని వీణమీటి వల్లి దేవసేనల యొక్క పూర్వ వృత్తాంతాన్నంతా కూడా గానం చేశాడు. అప్పుడు దేవసేనకు జరిగిందంతా కూడా గుర్తుకు వచ్చి అప్పుడు అడుగుతున్నది, స్వామి, నా చెల్లెలు అడవిలో ఉండడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, వెంటనే వెళ్ళి తీసుకురండి అన్నది. ఈ మాట కోసం ఎదురు చూస్తున్న దేవసేనాపతి వెంటనే తన మయూర వాహనాన్ని ఎక్కి వల్లీదేవి ఉంటున్న అడవికి సమీపంలో దిగాడు. అక్కడ తాను ఒక వేటగాడిలా మారి నెమల్ని వెనక్కి పంపించి వేశాడు. మెల్లగా ముందుకు కదిలి ఒక పొలంలో పక్షులు తోలుతున్న ఒక అందమైన పిల్లను చూశాడు. ఆమె వల్లీదేవి అని కుమారస్వామికి తెలిసింది. మెల్లగా ఆమెను సమీపించి, పిల్ల, ఇటువైపు పరిగెత్తుకు వస్తుండే వచ్చిన జింకను కానీ చూసావేంటి అని అడిగాడు. ఆ వేటగాడి మాటలను ఆ పిల్ల పట్టించుకోలేదు కదా, కనీసం ఆ వేటగాడి మొహం కూడా చూడలేదట. ఓ పిల్ల, అడిగేది నిన్నే అని గట్టిగా గర్జించాడు. పరిగెత్తే జింకలను చూసి నీతో చెప్పడం కాదు నా పని అని ఆమె అన్నది. ఆ వేటగాడు చూసావా లేదా చెప్పు అంటూ ఆ పిల్ల చేయి పట్టుకున్నాడు. ఆ పిల్ల గూడెమంతా వినిపించేటట్లుగా గట్టిగా అరిచిందట. వేటగాడు కంగారు పడి, పిల్లా పిల్ల అరవకు, నువ్వు నాకు బాగా నచ్చావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. ఆ పిల్ల సమాధానంగా ఇంకా గట్టిగా ఏడ్చింది. ఆ అరుపులు విని ఆమె యొక్క ఏడుగురు అన్నలు అక్కడికి వచ్చారు. వాళ్ళు పరిగెత్తుకుంటూ రావడాన్ని గుర్తించి వేటగాడి రూపంలో ఉన్న కుమారస్వామి వెంటనే ఒక పెద్ద చెట్టుగా మారిపోయాడు. వల్లి అన్నలు అక్కడికి వచ్చి అంతా వెతికి ఎవరూ కనిపించకపోయేసరికి ఈ పిల్లకు వయసు వచ్చినా కూడా ఇంకా పిల్ల చేష్టలు పోలేదనుకుంటూ వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోగానే ఆ చెట్టు మళ్ళీ వేటగాడిగా మారిపోయింది. ఈసారి వల్లీదేవి అరవను లేదు కరవను లేదు, తన చేతిలో కర్రతో వేటగాడిని ఒక్క తోపు తోసింది. ఆ తోపుకు ఆ వేటగాడు పోయి చాలా దూరం పడ్డాడు. మళ్ళీ వల్లి పక్షులను తోలే పనిలో ఉండిపోయింది. కొద్దిసేపటికి వల్లీదేవి అటుగా వస్తున్న ఒక ముసలివాడిని చూసింది. ఆ ముసలివాడు నడవలేక నానా బాధ పడుతున్నాడు. వల్లీదేవికి ఆ ముసలివాడిపై దయకలిగి కొన్ని పళ్లను నీళ్లను తీసుకువెళ్ళి ఆ ముసలాయనకి ఇచ్చింది. ముసలివాడు పళ్ళు తీసుకుంటూ వల్లి వంక చిలిపిగా చూసి కన్నుకొట్టాడు. వల్లీదేవి అమాయకంగా కంట్లో పురుగు పడిందేమో తీసుకోండి అంది. అప్పుడు ఆ ముసలాయన, అమ్మాయి పురుగు కాదు పులి కాదు, నీకోసమే కన్ను కొట్టాను అన్నాడు. అంతటితో ఆగక నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నాడు. ఈసారి వల్లికి పట్టరాని నవ్వు వచ్చింది. ఆ ముసలాయనతో, తాత, నిన్ను పెళ్లి చేసుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ నేను పెళ్ళంటూ చేసుకుంటే మా కులదైవం కుమారస్వామినే చేసుకుంటానని ప్రతిజ్ఞ పూనానని చెప్పింది. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఒక మదపుటేనుగు అటుగా శబ్దం చేసుకుంటూ పరిగెత్తుకుంటూ రాసాగింది. వల్లీదేవి ఆ ఏనుగును తోలాలని చాలా ప్రయత్నం చేసింది. ఆ ఏనుగు ఏమాత్రం భయపడకుండా మీద మీదకు వచ్చింది. వల్లి భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి ముసలాయన చేపట్టుకుంది. ఆ ఏనుగు నుండి రక్షించమని కోరింది. అప్పుడు ఆ ముసలాయన, ఇలా పెళ్లి చేసుకుంటావా అన్నాడు. అందుకు వల్లి, చేసుకుంటాను లేవయ్యా, ముందు దాన్ని తోలు అన్నది. ఆ ముసలాయన ఏనుగు పో అని గట్టిగా అరిచాడు.
ఆ ఏనుగు తొండం దించి వెనకకు వెళ్ళింది. ఏనుగు వెళ్ళిపోయిన తర్వాత ముసలాయన పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందాం ఏమిటన్నాడు. వల్లీదేవి జరిగిందని చాలా తేలిగ్గా తీసుకుని, తాత ఆపదల్లో అబద్ధాలు చెప్పడం తప్పేం కాదు, నేను నా ప్రతిజ్ఞ వదలలేను, నిన్ను పెళ్లి చేసుకోలేను అంది. వల్లి ముఖం నుండి ఈ మాటలు వినిపిస్తుండగానే ఘీంకరిస్తూ ఏనుగు మళ్ళీ అక్కడికి తయారైంది. ఈసారి ఏనుగు వల్లికి చాలా దగ్గరగా వచ్చేసింది. వల్లీదేవి మళ్ళా ముసలాయన పట్టుకుని రక్షించమని కోరింది. ఆయన మళ్ళీ పెళ్లి ప్రసక్తి ఎత్తాడు. ఈసారి మాట తప్పను, పెళ్లి చేసుకుంటాను అంది వల్లి. అప్పుడు ఆ ముసలాయన, గజముఖ, పిల్ల భయపడింది, వెళ్ళవయ్యా అన్నాడు. ఆ ఏనుగు తన తొండాన్ని ఆశీర్వదించినట్లుగా పెట్టి వెళ్ళిపోయింది. గణపతి ఆ ఏనుగు రూపంలో వచ్చాడు. ఆ ఏనుగు వెళ్ళిన దారినే చూసి వల్లీదేవి ముసలాయన వైపు తిరిగి ఆశ్చర్యపోయింది. ఆమె ఒళ్ళు పులకరించింది. అమృత స్నానాలు చేస్తున్నట్టుగా అనిపించింది. దేవతా స్త్రీలు తనను ఆకాశంలో తిప్పుతున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ముసలాయన లేడు. చేతిలో వేలాన్ని ధరించి కిరీటంతో సకల ఆభరణాలతో దివ్య తేజస్సుతో నెమలి వాహనంతో వెలిగిపోతున్న నంబిరాజు వంశ ఆరాధ్యమూర్తి అయిన కుమారస్వామి నిలబడి ఉన్నాడు. వల్లికి చాలా సిగ్గు వేసింది. తనను క్షమించమని ప్రార్థించింది. పెళ్లి చేసుకోమని ప్రాధేయపడింది. ఆమె అమాయకత్వానికి దృఢమైన భక్తికి మెచ్చిన కుమారస్వామి, నీవు ఈ క్షణం నుండి నా భార్య అన్నాడు. ఇలా ఉండగా వల్లిని ఎవడో వేటగాడు బాధ పెట్టాడని, ఇప్పుడు ఎవరో ముసలాయన పెళ్లి కోసం ఇబ్బంది పెడుతున్నాడని గూడెమంతా తెలిసింది. నంబిరాజు ఆయన ఏడుగురు కుమారులు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. వారు వచ్చేలోగా కుమారస్వామి మళ్ళీ వేటగాడి వేషం ధరించారు. వారు వేటగాడిని కొట్టడానికి ఆయుధాలు ఎత్తారు. ఆయన వేలాయుధంతో అందరినీ బూడిద చేశాడు. వల్లీదేవి, స్వామి, నా వారి తప్పును మన్నించి వారిని మళ్ళీ బ్రతికించని ప్రార్థించింది. కుమారస్వామి వారందరినీ కూడా మళ్ళీ బ్రతికించాడు. ఈ విధంగా స్వామిచే సంస్కరించబడిన ఆ కోయజనం తమ కులదైవమైన వేలాయుధుడిని దర్శించారు. వేలమంటే ఈటకర్ర. కోయవారు వేట కోసమై ఈటకర్రను మాత్రమే వాడతారు. ప్రతి సంవత్సరం ఆ ఈటకర్రకు పూజలు జరుపుతారు. దాన్ని ధరించాడు కనుక కుమారస్వామి వారికి ఆరాధ్యుడైనాడు. వారందరూ కూడా ఆయనకు నమస్కరించి వారికి తెలిసిన భాషలో స్తుతించి తమపై దయచూపమని ప్రార్థించారు. ఇంతలో నారద మహర్షి అక్కడికి వచ్చి వల్లి కళ్యాణం జరిపించాడు. ఈ విధంగా విష్ణు మాతులుడైనటువంటి కుమారస్వామి విష్ణుమూర్తి యొక్క ఇద్దరు కూతురులను పెళ్లి చేసుకుని విష్ణు జామాత అయ్యాడు. అంటే విష్ణువుకు అల్లుడయ్యాడనమాట. మాధవ మాతుల విష్ణు జామాత అనే రెండు కుమారస్వామి నామాలలో ముఖ్యమైనవి. తర్వాత వల్లీ దేవసేనా సమేతుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్కందగిరి అయిన మన మన్నవ రాజరాజేశ్వరి అమ్మ ఆశ్రమానికి చేరారు. ఈ చరిత్రను చదివిన వారికి విన్నవారికి పాపాలు పోయి అజ్ఞానం దూరమై యోగం సిద్ధించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కృప కలుగుతుంది. ఆ స్వామి అనుగ్రహంతో ఇహలోక సౌఖ్యాలు పరలోక సుబ్రహ్మణ్య సాహిత్యం ప్రాప్తించినని సాక్షాత్తు మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపమైన మన్నవములో నిండి నిబిడీకృతమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తజనులందరికీ కూడా అందించిన దివ్య వరప్రసాదం. దేవలో మన్నవ రాజరాజేశ్వరి మాతాకి జై, దేవలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై, దేవలో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై. వల్లి వల్లభ మాంబాయి సేనానాయక మాంబాయి కుమార.
రూప మాం పాహి, సుఖనామ మాం పాహి, కృత్తికా పుత్ర మాం పాహి, షణ్ముఖదేవ మాం పాహి, శూలాయుధధర మాం పాహి, శైలాగ్రస్థిత మాం పాహి, కాలాతీత మాం పాహి, బాలాకార మాం పాహి, క్రౌంచ విభేదన మాం పాహి, చంచలతాపహ మాం పాహి, సచ్చిదానంద మాం పాహి, సుబ్రహ్మణ్య మాం పాహి, వల్లీ వల్లభ మాం పాహి, శివస్వామి నరస్వామి సర్వస్వామి సనాతనః అనంతశక్తి రక్షోభ్య పార్వతీ ప్రియనందనః.